ఫ్యాన్సీ శారీస్ కి, కంచిపట్టు శారీస్ కి పెట్టింది పేరు పూర్ణిమ ప్రింట్స్, KPHB and Madhapur.
నమస్కారం. కార్తీక పురాణం 15వ అధ్యాయంలోకి వచ్చాం. వశిష్ఠుడు జనకరాజర్షితోటి ఇట్లా చెప్తున్నాడు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాలలో ఎక్కడైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణము చేసిన వారు ముక్తిమోక్షాలని పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో కానీ మరెక్కడైనా కానీ ధూపదీప నైవేద్యాలతోటి ఆరాధించే వాళ్ళు విష్ణు సన్నిధికి చేరుకుంటారు. అంటే ద్వాదశి నాడు మనం తులసి చెట్టు దగ్గర పూజ చేసుకోవచ్చు, ఉసిరి చెట్టు కింద పూజ చేసుకోవచ్చు, నదీ తీరంలో సాలగ్రామ ఆరాధన చేసుకోవచ్చు. ఒకటి దేవాలయంలోకి వెళ్ళే చేసుకోవాలని లేదు, ఎక్కడైనా సరే మన ఇంట్లో కూడా విష్ణువుని అర్చించిన వాళ్ళకి ఇలాంటి ఫలితం లభిస్తుందన్నమాట. అయితే ఇతరులు పెట్టిన దీపాన్ని పైకి ఎగదోసి ప్రజ్వలింపచేసిన వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమై వారికి శుభాలను కలిగిస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యం అపారం. అటువంటి వాళ్ళని చూసిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెప్తాను వినమన్నారు. మనం దేవాలయంలోకి వెళ్ళినప్పుడు పక్క వాళ్ళు ఎవరో ఒక ప్రమిద నిండా నూనె పోసి పెట్టారు. అయితే దీపం వెలిగించి ప్రమిద ఒత్తి వెలిగించి పెట్టారు, కానీ గాలికో చుట్టుపక్కల ఆడవాళ్ళ గబగబా నడుస్తుంటే వాళ్ళ చీరలు రెపరెపలకో ఒక్కోసారి దీపం మలిగిపోతుంటుంది. ప్రమిద నిండా ఒత్తి ఉందనుకో, నూనె ఉందనుకోండి, ఈ ఒత్తిని కొంచెం పైకి లాగి మన దీపంతో పాటు వాళ్ళ దీపం కూడా వెలిగిస్తే అది అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. దీపంలో ఒత్తేసారు, కొంచెమే నూనె పోసారు, మనం మరి కాస్త నూనె పోసి ఆ దీపాన్ని ఇంకాసేపు వెలిగేందుకు అవకాశం ఇచ్చినా కూడా మహాద్భుతమైన ఫలితం ఇస్తుంది. సాధారణంగా మనం ఎట్లా చూస్తామంటే ఇప్పుడు దేవాలయాల్లో గమనించండి ఈ మాట, ఇలాంటివి మనం ఎందుకు వింటాము? కార్తీక పురాణాలు వినేసి ఒక రోకటి పాటలాగా వదిలిపెట్టేయడానికి కాదు, ఆలోచించటానికి. మనం దేవాలయానికి వెళ్తాం, ఎవరెవరో దీపాలు పెట్టుకుంటారా, మనం ఏం చేస్తుంటాము, ఆ దీపాలు పక్కకు తోసి మనం దీపం పెట్టుకోవడానికి వెళ్ళాం, మనం కూడా పెట్టేస్తాం. పక్కకు తోస్తే పాపం వస్తుంది, నువ్వు దీపం వెలిగించిన పుణ్యం అంతా పోతుంది. అదేం పుణ్యం కింద లెక్క కాదు, నువ్వు తోసిన పాపం ఉండిపోతుంది. ఎప్పుడూ వెలిగే దీపాన్ని పక్కకు తోయకూడదు, ఇతరుల దీపాలని మలగజేయకూడదు. మలిగే దీపాన్ని వెలిగిపోయి వెనక్కి వెళ్ళిందంటే మలిగిన దాన్ని వెలిగించితే పుణ్యం. దీపం మలగకుండా మనం పక్కకి మాత్రం తోయకూడదు. జ్ఞాపకం పెట్టుకోండి. దేవాలయాల్లో దీపాలు పెట్టేటప్పుడు చాలామంది పెట్టేస్తారు, మనం 10 పట్టుకెళ్ళద్దు, ఒక్క ప్రమిద పట్టుకెళ్ళండి, ప్లేస్ సరిపోతుంది. 9 ప్రమిదలు పట్టుకెళ్ళి నిండుగా దీపాలు పెట్టి మనకు ప్లేస్ లేదని ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎవరో పెట్టిన దాన్ని తరిమేస్తారు, పక్కకు దోసేసి కనుక పెడితే మనకి 9 దీపాల పుణ్యం కాదు, 16 దీపాల పాపం వస్తుంది అక్కడ. కాస్త జాగ్రత్తగా ఉండాలి. పురాణంలో అది క్లియర్గా చెప్పబడుతుంది. అయితే జనకరాజర్షికి ఒక కథ చెప్తున్నారు చూడండి. సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు.
అయితే ఈయన ఏం చేశాడు, పాత దేవాలయము వెళ్ళాం కదా అని karthika masam మానవ ధర్మంలో ఆచరించాల్సినటువంటి జపతప స్నాన సంధ్యాదులన్నిటికీ వీలుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. ఏదో తనకు కావలసిన చారణ మేర ఊడ్చుకుని అక్కడ కూర్చుని దీపం పెట్టుకుని వెళ్ళిపోదామని అనుకోలేన దేవాలయం అంతా శుభ్రం చేశాడు. చక్కగా కడిగి ముగ్గులు పెట్టాడట ఆయనే స్వయంగా. పక్క ఊరికి వెళ్ళి ప్రమిదలు, నూనె, ఒత్తులు తీసుకొచ్చి దైవ సన్నిధిలో 12 ప్రమిదలలో దీపాలను వెలిగించాడు. కథలో చెప్పారండి 9 వెలిగిస్తారు సాధారణంగా, ఈయన 12 చేశాడు. నెలకొక దీపం చొప్పున లెక్క పెట్టుకున్నాడేమో మహానుభావుడు. చక్కగా 12 దీపాలు పెట్టాడు. దేవాలయం కళకళలాడిపోతోంది ధూపదీపాలతోటి. తాను పాటించే నియమాల్ని పాటించుకుంటూ అక్కడే ఉండి దేవాలయం ప్రతిరోజు శుభ్రం చేయడం, ప్రతిరోజు కడిగి ముగ్గులు పెట్టడము, రోజు దీపాలు పెట్టడం. ఊళ్ళోకి వెళ్ళి దీపాలు నూనె తెచ్చుకుంటున్నాడు, ప్రమిదలు తెచ్చాడు కదా, నూనె తేవటం, దీపం పెట్టుకోవటం అనమాట. ప్రతిరోజు దీపాలను వెలిగించేవాడు. ఆ ఆలయంలోని కలుగులో ఒక ఎలుక ఉండేది. మనకు అన్ని చోట్ల కనపడతాయి ఇవ్వండి, సూపర్ మార్కెట్ల దగ్గర నుంచి దేవాలయాల వరకు ఎలుకలు లేని ప్లేస్లే ఉండవు. ఈ కార్తీక మాసంలోని శుక్ల ద్వాదశి నాడు తినడానికి ఏమీ లేదు, ఏం దొరుకుతుందా అని ఆ ఎలుక ఆలయం చుట్టూతా తిరిగింది. సాధారణంగా దేవాలయాల్లో ఏంటంటే మనకి అరటిపళ్ళు, కొబ్బరి చిప్పలు ఉంటాయి, ఆహారం దొరుకుతుంది. ఎలుకలు నూనె ప్యాకెట్లు కూడా లాక్కెళ్ళిపోతాయి. తింటాయో తినవో వాటి మొహం, నూనెతోటి ఏం చేస్తాయి, లాక్కెళ్ళిపోతాయి అంతే. అయితే అప్పటిదాకా శిథిలంగా ఉంది ఆలయం. ఈయన వచ్చాకే రోజు మనుషులు సందడి, ఆ తర్వాత ఏదో ఆహారపు వాసనలు వస్తున్నాయన్నమాట. అదేం చేసింది, ద్వాదశి నాడు ఆహారం ఎక్కడా దొరకలేదు, లోపలికి వచ్చింది. ఈ దేవాలయాల్లో ఉన్న దీపాల్లో ఒక దీపం కొడిగట్టి వాసన వస్తుంది. దీపాల్లో ఏమవుతుంది, కాసేపు అయ్యేసరికి చివరికి వచ్చింది అనుకోండి, నూనె వాసన వచ్చేస్తుంది. మీరు గమనించండి కదా, దీపం చివరికి వచ్చేసరికల్లా నూనె కొడిగట్టేసరికి కింద నూనెంతా అయిపోతుంది, అది నూనె కాలిన వాసన వస్తుంటుంది. దీపం ఉన్నంతసేపు ఆ వాసన రాదు, మలిగే సమయానికి వస్తుందన్నమాట. అదేదో తినే పదార్థం అనుకుని ఆ వాసనని బట్టి ఒక ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిపోయిన ఒత్తిని నోటితో పట్టుకుని లాగింది. లాగితే కానీ దాన్ని తినటం దానికి సాధ్యం కాలే. ఆ ఒత్తిని ఏం తింటుంది, తినలేకపోయింది. తినలేక ఏమనుకుంది, అదే ఆ నోట్లోని ఒత్తితోటి పక్క ప్రమిద మీదకి వెళ్ళిందట. దాన్ని తినటం సాధ్యం కాలేదు. ఈ ఏం చేసింది, ప్రమిదలోని దీపంతో నోటిలోని ఒత్తి అంటుకుంది. ఇది పట్టుకెళ్ళింది కదా, తీసుకెళ్ళింది. రెండో దీపం వైపుకి వెళ్ళేసరికల్లా ఆల్రెడీ ఖాళీ కొంచెం నూనె ఉన్నటువంటి ఈ ఒత్తి భగ్గుమని అంటుకుంటుంది. అంటుకునేసరికల్లా ఇది కంగారు పడి అగ్గి మండేసరికల్లా ఏం చేసింది, విదిలించేసింది. విదిలిస్తే ఈ అక్కడున్న ప్రమిదలో పడింది ఇది వెళ్ళి, ఈ ఒత్తి వెళ్ళి వెలుగుతున్న ఒత్తి పడేసరికల్లా అనుకోకుండా ఇలా సంఘటన ఒక్కసారి నోట్లో ఉన్నది భగ్గుమని మండటము, అది కంగారు పడి విదిలించడము, అది పోయి ఒక ప్రమిదలో పడి జ్వాల పైకి లేచేసరికల్లా ఈ ఎలుకగా ఉన్నవాడు ఎలుక ఉన్నట్టుండి భగ్గుమని మంటలాగా వచ్చి ఒక మానవాకారాన్ని దాల్చిందట. యతీశ్వరుడు ఆ పక్కనే జపం చేసుకుంటున్నాడు. ఈసారి సడన్గా జరిగినటువంటి హఠాత్ సంఘటనకి ఆయన కంగారు పడి ఉలిక్కిపడ్డాడు, ఏం జరుగుతోంది ఇక్కడ అని.
ఇక్కడ ముందు ఎలుకొచ్చింది ఆయన చూడలా, సడన్గా దీన్ని శివలింగం పక్కన ఒక పెద్దగా మనిషి ఆకారం రావడం మాత్రమే ఆయన గమనించాడు. గమనించి అయ్యా మీరు ఎవరండి అని అడిగాడు. అడిగేసరికల్లా చెప్తున్నాడు, మునీంద్ర, నేను ఈ ఆలయంలో ఒక కలుగులో నివసించే ఎలుకని, ఎంతకాలంగా ఉన్నానో ఎప్పటి నుంచి ఉంటున్నానో నాకు తెలియదు, నా పుట్టినప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నా. అయితే మీరు పెట్టిన దీపాల తోరణంలో ఆరిన దీపాన్ని నోట పెట్టుకుని అవతల ప్రమిదని తాకాను. అప్పుడు నా నోట్లోని ఒత్తి మండింది. ఆ మండుతున్న ఒత్తిని ఆరిన దీపపు ప్రమిదలో విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు మానవాకారం వచ్చేసింది అని చెప్పాడు. అంటే ఈయన ఏం చేశాడు, 12 దీపాలు ఇలా మాలికలాగా అరేంజ్ చేసి పెట్టాడు. దీపమాల. మనం ఒక్క దీపం పెట్టుకుంటాం కదా ఇంట్లో, ఎప్పుడైనా చక్కగా వరుసగా ముగ్గులు వేసి లైన్గా దీపాలు పెడితే దీపమాల సమర్పణము అంటారు. జ్వాలగా వెలిగేటువంటి ఒక 9 లేదా 11 లేదా 21 వరస ఇవ్వటం, ఆ వరసని వెలిగిస్తే కనుక దీపమాల అంటారు. ఇలా కూడా చేయొచ్చు. అయితే రోజువారీ దీపమాలలు పెట్టం కదా మనం, పర్వదినాల్లో పెడతాం. ఏకాదశి నాడు దీపమాల, ద్వాదశి నాడు ఉదయం దీపమాల, తర్వాత పౌర్ణమి నాడు దీపమాల, అలా చేసుకోవచ్చు. ఈయన ఇట్లా 12 పెడుతున్నాడు కదా, ఇవి మాలలు చక్కగా ఒకదాని వెనకాల ఒకటి పెట్టి లైన్గా పెట్టాడనమాట, తోరణంలాగా పెట్టాడు. అది తీసి పక్కకు పెట్టాను, నేను ఇలా మనిషి అయిపోయానండి అన్నాడు. అనేసరికల్లా అప్పుడు ఈ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీంద్రుడు తన దివ్య దృష్టితోటి ఎలుక యొక్క పూర్వజన్మ విశేషాన్ని కనుగొన్నాడట. ఏం చెప్పాడు? ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి, ఏ తినడానికి ఏం దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు తెలియకుండానే. తర్వాత స్వామి సమీపంలో ఉన్న దీపజ్వాలని చూశావు. అందులో ఆరిన ప్రమిదలోని ఒత్తిని తినే వస్తువని భ్రమపడి నోటితో ఖర్చుకుని పక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలోని జ్వాలతో నీ నోటిలోని ఒత్తి వెలిగింది. ఈ విధంగా అది నువ్వు భయపడి విదిలిస్తే నువ్వు ఏ ప్రమిదలోంచి తీసావో ఆ ప్రమిదలోనే, అంటే ఆరిపోయిన ప్రమిదలోనే మళ్ళీ పడి వెలిగేసరికి దీపం వెలిగించిన ఫలితం నీకు లభించింది. అంచేత నీ పాపాలన్నీ తొలగిపోయి నువ్వు మానవాకారాన్ని ధరించావు నాయన. పూర్వజన్మల్లోని పాప ఫలితంగా నువ్వు ఎలుకగా పుట్టావు. ఎంత బాగా చెప్పారండి. అంటే మనం కొన్ని జన్మల్లో అంధకారంలో కూరుకుపోయేలాంటి పాపాలు ఏమైనా చేస్తే ఇలాగ ఎలుకలు పందికొక్కుల్లాగాను పుడతారటండి. పందికొక్కుకి వెలుగుండదు, ఎలుక్కి వెలుగుండదు దాని జీవితంలో. అలా బొరియల్లో దూరుతుంటుంది, బయటికి వచ్చినా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది, భయంగా ఉంటుంది. దానికి ధైర్యంగా ఉండేది ఆ చీకట్లో మాత్రమే. అలాంటి జీవితాలు వస్తాయి. కొన్ని కొన్ని పాపాలు చేయకూడదు. ఏ పాపం వల్ల ఇతను ఎలుగ్గా మారాడో చెప్తున్నాడు చూడండి. గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబ పోషణం అనే తాపత్రయంలో పడి ధనాపేక్షకు లోబడి స్నానం సంధ్యలను కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతోటి స్నేహం చేసినందువల్ల నీకు చెడు అలవాట్లు వచ్చినాయి. అంటే ఎవరైనా తమ ఇంట్లో ఉన్న ఆచారాలని ఆనుచానంగా వంశానుగతంగా వచ్చేటువంటి పూజా విధానాన్ని, పద్ధతిని, పెద్ద పెద్ద పూజలు ఉండక్కర్లేదండి, ఇంట్లో ఏవో కొన్ని పద్ధతులు ఉంటాయి.
ఈ గుడికి వెళ్ళాలి, ఈ దేవుడికి ఏదో ఇవ్వాలి, ఈ పండగ ఇలా చేసుకోవాలి, ఈ పండగ నాడు చాకలికి పెట్టాలి, ఎవరికో పెట్టాలి, ఇలాంటి పద్ధతులు ఉంటాయి. వాటిని పాటిస్తే చాలు. ఇప్పుడు ఎవరో చేసే పూజలు, ఎవరో చేసేటువంటి యజ్ఞాలు మనము చేద్దాం, హోమం చేద్దాం, ఇలా ఆలోచించక్కర్లా, అంత పెద్దవి చేయక్కర్లా. మన ఇంట్లో ఏది ఉందో, మన కులాచారం ఏదో, అంటే మనం ఒక గుంపుకి, ఒక సమూహం, కులం అంటే అదొక పెద్ద పదంగా ఉంటుంది. నిజానికి అంత పెద్ద పదంగా దాన్ని ఆలోచించకూడదు. మనం ఏ గుంపుకి చెంది ఉన్నామో, ఎలాంటి సమూహంలో ఉన్నామో ఆ సమూహానికి చెందినటువంటి ఆచారాలు, సంప్రదాయాలు, నమ్మకాలని పాటించాలి త్రికరణ శుద్ధిగా. మా పెద్దవాళ్ళు చేశారు, పెద్దలు చెప్పారు, చేసాం. మా అమ్మ నాన్న నేర్పించారు, అవి నేను చేస్తాను. మా ఇంట్లో ఉంది, మా అమ్మ వాళ్ళు కొద్దిగానే చేసేవాళ్ళు, నేను చేస్తాను, దాన్ని నేను కంటిన్యూ చేస్తా అని మన ఇంట్లో ఉన్న ఆచారాన్ని కంటిన్యూ చేయాలి. అది ఎట్లాగా? కుమారులు, ఆ మగపిల్లలకి ఈ లక్షణం ఉండాలి. ఇంటికి బయట నుంచి వచ్చినటువంటి ఆడపిల్లలు దాన్ని తెలుసుకోవాలి. కోడళ్ళు కులాచారాలని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ ఇంటి ఆడపిల్ల ఇంకో ఇంటి కోడలు అవుతుంది. మన పుట్టింట్లో ఉన్నవి కాకుండా అత్తవారింట్లో ఏమున్నాయో ఆ ఆచారాల్ని ముందుకు తీసుకెళ్తే ప్రతి సమూహానికి దానికంటూ ఒక పద్ధతి, ఒక ప్రతిపత్తి ఉంటాయి. వేరే వాళ్ళవి మనం కాపీ చేయటం వల్ల ఏమవుతుంది, మనకి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది, ధర్మాల పట్ల భయము అనుమానము ఉంటాయి. అదే మన సమూహంలో అందరూ చేసే దాని మీద మనకి ఏ భయం ఉంటుంది? రోజు వండే వంటకి భయం ఏమిటి? కొత్త వంటకానికి అయితే చాలా కంగారుగా ఉంటుంది. ఇవి కూడా అంతే, ఆచారాలు సంస్కృతి సాంప్రదాయాలు కూడా అంతే. మనది సంప్రదాయం ఏదో దాన్ని అనుసరించాలి. దాన్ని ఎప్పుడైతే వదిలిపెడతామో మనం వేరే సంస్కారాల్లోకి వెళ్ళిపోతాం. చెడువో మంచివో ఇంకొకళ్ళవి పాటించడం వల్ల మనకి పెద్ద ఉపయోగం ఉండదు. సొంతవి చేయాలన్నమాట. ఈ చెడు అలవాట్లు వచ్చాయి ఆ కారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచారం చేసేవాడివి. ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వల్ల, దేవతారాధనకు దూరమైనందువల్ల ఈ జన్మలో ఎలుకవై పుట్టావు. దేవాలయంలో జీవిస్తున్నందువల్ల నువ్వు జన్మాంతరాల్లో చేసిన పాపం అంతా తొలగిపోయింది, కర్మ పరిపక్వత కలిగింది, నీకు మానవ జన్మ లభించింది. ఆయన ఇక మీదైనా భక్తితో ప్రవర్తిస్తూ ముక్తిని పొందు అని యోగి ప్రబోధించాడు. కార్తీక పురాణపు ప్రతి కథల్లోనూ ఏదో ఒక చిన్న నీతి నిబిడీకృతమై ఉంటుందండి. మన ఇళ్లల్లో ఉన్న ఆచారాల్ని విడిచిపెట్టద్దు. ఒకవేళ దాని మీద ఇవి అవగాహన లేదనుకోండి, ఎవరైనా మనకు సంబంధించిన వాళ్ళు చుట్టుపక్కలని కనుక్కుని ఆ రకంగా మన ఇంటి ఆచారాల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ధైర్యంగా వెళ్ళిపోతాం మనం, భయమే ఇది ఇంకా మనకి. దీంతో 15వ అధ్యాయం పూర్తయింది. రేపు ఉదయం మళ్ళీ కార్తీక పురాణం 16వ అధ్యాయంతో కలుసుకుందాం. నమస్కారం.